హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. మార్పును స్వీకరించు. మిగిలిన రోజులు ఖాళీ పేజీలు కాదు. తేదీలు మారిపోతున్నాయి, రోజులు గడిచిపోతున్నాయి. క్యాలెండర్లో మరో నూతన సంవత్సరం ప్రవేశానికి కేవలం కొద్ది రోజులు మాత్రమే మిగిలాయి. కానీ నిజమైన మార్పు మాత్రం కొత్త సంవత్సరంలో రాదని నేర్చుకున్నాను. మనసులోని ఆలోచనలు, నిర్ణయాలు, అలవాట్లు మారినప్పుడు మాత్రమే కొత్త జీవితం మొదలవుతుంది. సంవత్సరాలు మారడం సహజం, కానీ మన మార్పు, మన ఎదుగుదల మన చేతుల్లోనే ఉంది. ఈ మిగిలిన కొద్ది రోజులు ఖాళీ పేజీలు కావు, కొత్త కథ ప్రారంభానికి ఆహ్వానం పలుకు. మార్పుతో నూతన సంవత్సరంలో ప్రవేశించు, అనుభవాలను స్వీకరించు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.